V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, పాతకాలంలో పెద్దవాళ్ళు ఆచరించే విధానాలు కనుక చూస్తే అరే అలా చేసేవారా అని ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఆహారాన్ని మనం ఏదైతే తింటున్నామో దాన్ని కొనరాదు అని చెప్పి పెద్దవాళ్ళు మాట్లాడుతూ ఉండేవారు. ఆ విధానాన్ని వాళ్ళు ఆచరిస్తూ ఉండేవారు. ఎగ్జాంపుల్గా తీసుకుంటే వాళ్ళ దగ్గర ఏదైనా ధనం గనక ఇంట్లో వాళ్ళ పొలంలో పండి ఉంటే దాన్ని పక్కన వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ధాన్యం వీళ్ళ దగ్గర ఉండే వాళ్ళకి ఇవ్వటము, వాళ్ళ దగ్గర ఉండే వీళ్ళు తెచ్చుకోవడము, అలా చేసేవారు.
ధాన్యం. అవును, మార్పిడిగా.
మార్పిడి. కానీ కొనుక్కోవటము అనేది చాలా తక్కువ, అసలు ఉండేది కాదనే చెప్పాలి.
అవును,
కూరగాయల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా. కానీ ఇప్పుడు చూస్తుంటే ఈ ప్రస్తుత కాలంలో చూస్తుంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం తినే ప్రతి వస్తువు కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కునేదే తప్ప మనకలా మార్పిడులు జరిగేది కానీ ఉచితంగా వచ్చేది కానీ ఏది కూడా లేదు. మరి అన్నం కొనుక్కోవడం దోషం అని అన్నారు కదా, మరి ఇప్పుడు ఈ విధానాన్ని అంతా కూడా మనం ఎలా తీసుకోవాలంటారు?
మామూలుగా ఇది కలికాలం అనుకుంటే అందులోనూ కూడా కల్మషకాలం.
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 అంటే గురుగారు
నువ్వు ఏదైతే నాకెందుకు, నాకు కావాల్సింది నీ దగ్గరుంది, నేను తీసుకోవాలి కాబట్టి ఎన్ని అప్రమాణాలైనా అబద్ధాలైనా చెప్తాను. నేను తీసుకున్న తర్వాత దాని మొహం నేను చూడకుండా ఉండేది. అంటే లోపల మొత్తం విషం. నర్మగర్భపు మనుషులు అంటారమ్మా.
అర్థం అంటే లోపల ఒకటి పెట్టుకొని బయటికి ఒక రకంగా.
బయటికి మాత్రం ఎంతో ప్రేమను చూపించి లోపల మాత్రం ప్రతి క్షణం ఎదుగుదలని నా తొక్కేసేయాలి. నా ఎదురుకుండా నువ్వు బాగుపడుతున్నావు అంటే మనం తట్టుకోలేం. ఎవరైనా గొప్పవాడు నాకు పరిచయం కావాలని కోరుకుంటాం. నా ఇంట్లో నా ఎదురుకుండా వాడు గొప్పవాడు అవుతుంటే మనం తట్టుకోలేమమ్మా. అది మన స్థితి. దానికి మనం ఎవరిని అనక్కర్లేదమ్మా. ఎందువల్లంటే ఒకటి నాశనమైన మనమే కారణం, ఒకటి బాగుపడ్డా మనమే కారణం. ఇప్పుడు చూడండి, ఒక అన్నదానం చేస్తున్నాము అని అంటే 10 మంది ముందుకు రావడానికి ఆలోచిస్తారు. వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు మనం ఎందుకులే. లేదు ఏదైనా ఒక దైవ క్రతువు చేస్తున్నాము, మీరు ఏదైనా కాస్త అమౌంట్ దీనికి కట్టండి అని అంటే దానికి అయిపోయిన గురుగారు, దీనికి అయిపోయిన గురుగారు, ఖర్చులు పెట్టేసాం గురుగారు. అదేమంటే కరోనా తర్వాత ఏం డబ్బులు లేవంటే అన్నీ పోయినాయి. మంచిది. మొన్న పుష్ప 2 సినిమాకి ఎంత డబ్బులు వచ్చింది?
<laughs> అవును.
వందల కోట్లు. అంతకుముందు ఇంకోటి కలికి అనే సినిమా, దానికి ఎన్ని వందల కోట్లు వచ్చినాయి? మరి ఎక్కడి నుంచి వచ్చినాయండి? అంటే వినోదానికి, ఆనందానికి, దేనికైనా మనం డబ్బు ఖర్చు పెడుతున్నాం. కానీ ఒక దాని వలన మంచి జరుగుతుంది అని అంటే మనం దానికి ముందుకు రాలేకపోతున్నాం. అదేంటంటే గుళ్ళో పూజ చేస్తే మంచి ఎందుకు జరుగుతుంది?
ఒక గుళ్ళో ఆరాధన చేస్తే 10 మందికి అన్నదాన ప్రసాదం జరుగుతుంది, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అంటే 10 మంది కడుపు నింపుతున్నారుగా.
అవును.
అటువంటి వాటిల్లో మనం ఏదైనా చేయాలంటే కొంచెం ఆలోచిస్తాం. ఒక హీరో పుట్టినరోజుకి తెగబడి చేస్తాం. ఏది అవసరము ఏది అనవసరము అనేటువంటి విషయం వదిలేసేసి అనవసరమైన విషయాల్లో దృష్టి ఎక్కువ పెట్టడం వలన 10 పైసల వస్తువు కూడా 10,000 ఇచ్చినా దొరకని స్థాయికి మనమే తెచ్చుకున్నామమ్మా, కాదంటారా?
అవును.
ఇవాళ ఉన్న పరిస్థితులలో ప్రతి ఒక్కరు అన్ని రేట్లు పెరిగిపోయిన మన వల్ల కాదంటున్నారు కదా. ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఒక నెల రోజులు కాలక్షేపం చేసి ఉన్న దాంట్లో సర్దుకుంటామని చెప్పి ఒక నెల రోజులు బయట మొత్తం కొనటం మానేస్తే మొత్తం దిగిరాదా? కాల పాదాక్రాంతం అవుతుంది, మొత్తం వచ్చాయి. 10,000 వస్తువు కూడా 10 రూపాయలకు వచ్చేస్తుంది, రాదంటారా? అంటే ఇది పెంచి దీన్ని బాగు చేయాలన్నా చెడగొట్టాలన్నా పూర్తిగా మనమేమన్నా. అందుకని మన గురించి మనమే మాట్లాడుకుంటుంటాం గొప్పగా, నేనంతటి గొప్పవాడిని, నేనంతటి గొప్పవాడిని అని చెప్పి.
<laughs>
అందరికీ కూడా ఒక కమ్యూనికేషన్ లేదు. మా పూర్వకాలంలో నా ఇంట్లో కందులు ఉన్నాయి, కందులు తీసుకుని మిల్లాడుచుకో, నీ ఇంట్లో వడ్లు నాకు ఇచ్చి, అలా ఎంతో అన్యోన్యంగా ఉండేటువంటి వాళ్ళు. కానీ ఎప్పుడైతే ఆ ఒక్క అన్యోన్యత అనేటువంటి బుద్ధిలోకి, ఆ మనుషులలోకి అహం, అజ్ఞానం అనేటువంటిది ప్రవేశించింది. ఎందుకు ప్రవేశిస్తుంది తెలుసండి? ఎప్పుడు కూడా మూడో మనిషి మాట్లాడటం వల్లనే.
ఎలా?
మీరు నేను ఉన్నాం, నా దగ్గర ఏదైనా వస్తుంటే మీకు ఇస్తా, మీ దగ్గర ఏదైనా వస్తుంటే అది నేను తీసుకుంటూ ఉంటా. పరస్పరంగా కొన్ని సంవత్సరాలు నడుస్తుంది. సరే, నేనేదో వ్యాపారం చేసుకుంటున్నా, మీరేదో వ్యాపారం చేసుకుంటున్నారు, ఏదో జరుగుతుంది. కానీ ఇంట్లో ఇంటి కుటుంబ సమేతంగా మాత్రం ఏదైనా విషయం ఉంటే ఒకరికొకరు సహకారంగా ఉంటుంటాం. ఈ మధ్యలో ఏదో ఒక విషయంలో మీరు ఫోన్ చేసినప్పుడు లేదంటే నేను ఫోన్ చేసినప్పుడు ఎవరో అందుబాటులో లేకపోవడం జరిగింది. ఆ సలహా ఇచ్చేటువంటిది ఏదో లేక కొంచెం ఇబ్బంది పడ్డాం. ఈ విషయం నేను మీరు మూడో వ్యక్తి దగ్గర చెప్పినప్పుడు, నీకు ఇప్పటివరకు చెప్తే నువ్వు బాధపడతావని చెప్పలేదు, ఆయన కావాలని నీకు ఈ మాట చెప్పలేదు అంటారు. నాకు తెలుసా విషయము అనగానే అది నిజమా అబద్ధమా అని నమ్మటం మానేస్తాం. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి స్నేహం మొత్తం ఏమైందండి? అంటే దొంగతనమే ఎక్కడ స్నేహం నిజంగా లేదు, అబద్ధంగా ఉంది.
అవును.
మూడో వ్యక్తి ఎవరో వచ్చి నీకు ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను, ఇలా జరిగింది, ఇలా జరిగింది, చెప్తే నువ్వు బాధపడతావు నేను చెప్పలేదు, ఏనాడు ఆయనకి దూరంగా ఉంటే నువ్వు బాగుపడతావు, ఏ నాలుగు వాడు పబ్బం గడుపుకోవడానికి వాడు నాలుగు చెప్తాడు. మనకు ఉండాలిగా, ఇన్ని సంవత్సరాలు ఇంతకాలం మనం ఉన్నాం, ఇది ఎంతవరకు నిజం, అసలు వీడిని ఎలా మనం నమ్ముతాం, ఇది కరెక్ట్ కాదు. ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి వచ్చి చెప్తున్నాడంటే ఏదో తేడా ఉంది ఎక్కడో.
అవును.
సో అక్కడ ఏదైనా ఉంటే ఎదురుకుండానే మనం మాట్లాడుకోవాలనే ఆలోచన మనకు వస్తుందా?
రాదు.
రాదు. అంటే మీరు సగం నమ్మేస్తారు.
అదే మనిషి నాకు తారాసపడతాడు, నేను ఏదో మాట్లాడతా, ఆ రోజు మీరు ఇలా చేశారట కదండి, దాని గురించి నా దగ్గరకు వచ్చి చాలా చెప్పారంటారు.
అవును.
అది నిజమని నమ్మేసేసి అంత ఎంతో అభిమానంతో, ప్రేమాభిమానంతో, కుటుంబంతో అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి విషయం కాస్త పచ్చిగడ్డేస్తే భగ్గుమంది. దీనికి కాదు కూడా ఎవరు మళ్ళీ
మూడు.
కాబట్టి ఎప్పుడూ కూడా ఇద్దరి మధ్యలో ఒక మూడో మనిషిని రానివ్వకూడదమ్మా. ఆ ఇద్దరు మనుషులే ఉంటే కింద పడతారో మీద పడతారో పొడుచుకొని చేస్తారో ఎవడో ఒకడు మిగులుతాడు, లేదా ఇద్దరు పోతారు. మూడో మనిషి వస్తే రెండు కుటుంబాలు నాశనం అవుతాయమ్మా. అటువంటిది ఆ స్వార్థ బుద్ధి అనేటువంటిది ఎవడో ఒకళ్ళు రాకుండా ఉండదు. ఎందువలన వీళ్ళు కడుపుండా తింటున్నారు, వాళ్ళు కడుపుండా తింటున్నారు, వాడు కడుపుండా తినలేకపోతున్నాడు. ఎందువల్ల తినలేకపోతున్నాడు అంటే కళ్ళు మండిపోతున్నాయి వాడికి, ఆ ఎదుటి వాళ్ళ ఆనందాన్ని చూసి ఊర్చుకోలేకపోతున్నాడు.
అవును.
ఎట్లా వాళ్ళిద్దరు అంత స్వతంత్రంగా ఉన్నారు, నేను వాళ్ళతో అంత స్వతంత్రంగా ఉండలేకపోతున్నాను, ఎందుకంటే నా దగ్గర కుళ్ళు బుద్ధి ఉంది, కుళ్ళు బుద్ధి ఉంది కాబట్టి వాళ్ళతో అంత స్వతంత్రంగా నేను ఉండలేకపోతున్నా.
అంతే.
ఆ స్వతంత్రం నేను దెబ్బ కొట్టాలి అని ఒక అగ్గిపుల్ల వేశాడు. అది చిరిగి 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 ఈ స్థాయికి వచ్చింది. వాళ్ళ మనం ప్రత్యక్షంగా చేతులారా ప్రతి ఒక్కటి చేసుకునేది అమ్మ.
హ్మ్. <chuckles>
ఏదైనప్పటికీ కూడా మా చిన్నప్పుడు గోబర్ కేసులు ఉండేవమ్మా.
అవును. హ్మ్.
నా గురుగారి ఇంట్లో అవన్నీ ఉండేవి. ప్రతి పాడె అంటే ఆవు గేదెలు ఆవులను చోట గోబర్ గ్యాస్ పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
అవన్నీ చేస్తున్నారా?
లేదు.
ఎవడో ఒక మాట విని నీకు ఇది అవసరమా, ఓకే మంచిది.
హ్మ్. పెద్ద రిస్క్.
మీకు ఒక మాట చెప్తా.
హ్మ్.
ఒక సుమారుగా నాకు పెళ్లి కాకముందు మాట, ఇల్లులు ఉన్నాయి.
హుహు.
మా వాళ్ళు అక్కడ ఇల్లులు ఉన్నాయి, బాగున్నాయి బాగున్నాయి అంటే అప్పుడు ఆ ఒకటి 250 గజాల్లో ఇల్లు ఎంత ఇంచుమించుగా 1,40,000 1,50,000 అమ్మా.
హ్మ్.
నాకు పెళ్ళి 25 ఏళ్ళు అయింది, పెళ్ళి కూడా కాలే అప్పటికి.
హుహు.
1.5 లక్ష ఎంతో ఉంది అప్పుడు.
హ్మ్.
దాన్ని పక్కన చూశాను, చాలా పెద్ద చూశాను, ఉంటుంది ఒక 600-700 గజాల్లో మంచి ఇల్లు ఉంది, 15 లక్షల రూపాయలు.
హ్మ్.
సరే అన్నీ ఎంక్వైరీ చేసుకుని, సరే 1.5 లక్ష అనేటువంటిది కాస్త 200 గజాల్లో ఉంది కదా, ఏదో ప్రయత్నం చేసి కొందాం అనుకుని మా వాళ్ళకి చెప్పా.
హ్మ్. హ్మ్.
1.5 లక్షలో వస్తుంది ఇల్లు, 250 గజాలు ఉంది, ఇప్పుడు కొనేసుకున్నావు 10 ఏళ్ళ తర్వాత 2 లక్షలు 3 లక్షలు 50,000 పెరుగుతుంది కదా, అప్పుడు మనం ఏదైనా దాన్ని నమ్ముకుంటే 1 రూపాయలు లాభం వస్తున్నట్టుగా నేను మాట్లాడాను.
హ్మ్. ఆ!
అన్నయ్య గారు ఏంటండి ఇక్కడ నీళ్ళు వస్తే పొంగిపోతుంది, మురుకు దోమలు, మనం కొనలేమండి ఇక్కడ, వేస్ట్ అండి అన్నాడు.
హ్మ్.
సరే అన్న, నేను యువతలకు వచ్చినటువంటి 10 రోజులకి అతను కొనుక్కున్నాడు ఇల్లు.
<laughs> ఆ!
నాకు అతన్ని అనకూడదమ్మా, నేను అతన్ని నేను అనకూడదు, నాకు బుద్ధి లేదు
హ్మ్. అనగూడదు. అంతే. మీకేదనిపించిందో అది చేయకుండా ఆయన చెప్పింది వినటమే.
అనేటప్పటికి తర్వాత 3 ఏళ్లలోనే 30 లక్షలకి వెళ్ళింది.
హ్మ్. ఆ!
3 ఏళ్లలోనే 30 లక్షలకి వెళ్ళింది. కానీ ఇక్కడ మనకంటే ఉక్రోషం వచ్చేస్తుంది. నీ మీద నీకంటూ ఒక స్థిత ప్రజ్ఞత లేదు. నువ్వు కొందామనుకున్నావు, నోరు మూసుకుని కొనే. ఎప్పుడైతే నువ్వు ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధి విశేషత పరబుద్ధి వినాశక.
పక్కన వాళ్ళని <laughs>
నీ ఆత్మబుద్ధితో నువ్వు చేసావా
సక్సెస్.
సక్సెస్ అవుతావు, సుఖంగా ఉంటావు. ముందు ఏదున్నా లేకపోయినా అంటే నీకు నచ్చిన పని చేసావు, ఎవరితో చెప్పాలా, నీకు చెయ్యాలనిపించింది నువ్వు చేసావు, నువ్వు సుఖపడ్డావు, అయిపోయింది.
అంతే.
గురుబుద్ధి, నువ్వు నీకు నీ యొక్క నిజంగా శ్రేయస్సును కూడా వ్యక్తిని అడిగావు, అతను చెప్పింది చేసావు, విశేషమైన ఫలితం వస్తుంది. సన్నాసులు ఉంటారు పక్కన, ఎప్పుడు వాళ్ళని అడగకూడదమ్మా మనం.
<laughs>
మనం చేసే దరిద్ర పనులవే.
అవును.
వాడు ఏం చేస్తాడు, అబ్బే చీ వేస్ట్ అంటాడు. అబ్బే అక్కడ కొన్నాడు వాడు దేనికి పనికి రాలేదు అంట. వాడి మాట మనం లెక్క చేయకూడదు. నేను అతను చెప్పేదని చెప్పి ఓకే అంటే 10 రోజులు అతను కొన్నాడు, 3 సంవత్సరాలు 30 లక్షలు అయింది. అవును, నేను అతన్ని ఇప్పుడు నిందిస్తానంటే బాగుంటుందా?
లేదు.
కానీ దీనివలన ఒక అనర్థం కూడా జరుగుతుందమ్మా, ఒక అనర్థం కూడా జరుగుతుంది.
ఏంటండి అనర్థం?
ఆనాడు నేను కొంటాను అని అంటే నన్ను కొనలేనే కొనేసుకున్నాడు. 25 సంవత్సరాల తర్వాత జరిగినటువంటి ప్రమాదాలకి ఇల్లు మొత్తం కూలిపోయింది.
అరెరే!
అంటే ఎప్పుడు కూడా చెరపకుర ఏనాటికైనా నీకు ఆ శిక్ష అనుభవిస్తావు, కర్మ.
చెడేవు.
ఇప్పుడు చూడండి, నేనేదో సోదు చెప్తున్నాను మీకు, నేను అడిగింది ఏంటంటే మీరు చెప్పేది ఏంటంటే నన్ను అనిపించచ్చు మీరందరికీ.
అయ్యో! అట్లేం లేదు గురుగారు.
మనం బొగ్గుతో పళ్ళు తోముకుంటే చీచీ బొగ్గుతో తోముకుంటాం అనేవాళ్ళు, కచ్చికతో పళ్ళు తోముకుంటే చీచీ అనే, వేపలతో తోముకుంటే వేపలతో తీసి అవతల పడే అనేవారు.
ఆ!
ఇప్పుడు నీ కోల్గేట్లో ఉప్పు ఉందా, అందులో నిమ్మకాయ పిండారా అనేగా అన్నీ వస్తున్నాయి ఇప్పుడు.
<laughs>
అంటే మనం చేసేటువంటివి మన నుంచి దూరం చేసి, నాకు తెలుసండి, మా చిన్నప్పుడు మా నాన్నగారు నిమ్మకాయ డప్పులుండే, బాగా నిమ్మకాయ రసం పిండేసి ఎండబెట్టేసేవారు. పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ నారింజవి ఇవన్నీ కూడా బాగా దంచేవారు.
పొడి చేసి.
అంటే మెత్తగా పౌడర్ అయిపోయేవండి. అందులో భాస్కర లవణం అని చెప్పి అవి వేసి కచ్చిగా వేసి తోముకునేవారు.
ఆహా!
ఎంత చక్కగా మెలమెల మెరిచేవో. ఇవన్నీ పనికిరాని మన నుంచి పూర్తిగా దూరం చేసేసారు. ఇవాళ పేస్ట్లో ఉప్పు ఉందా, తొట్లో ఇంట్లో తొట్టు ఉందా అనుకుంటూ మళ్ళీ అవేగా మళ్ళీ ముందుకు వస్తున్నాయి మనకు, రావట్లేదండి.
అంతే.
పిడకలు ఒకప్పుడు ప్రతి ఇంట్లోని పాడుండే పిడకలు ఉండేవి. గొబ్బెమ్మలు కొడుతుంటే ఇంటి ముందు పిడక పెడతారేంటి రకరకాల మాటలు. ఇవాళ అదే పిడక 20 రూపాయలకి 15 రూపాయలకి అమెజాన్లో అమ్ముతున్నారు చక్కగా డిజైన్గా తయారు చేసి.
<laughs>
మనకి సిగ్గులేదు కదా, మనకి ఇంత కూడా సిగ్గులేదు బ్రతుక్కి, వాళ్ళ దగ్గర కొంటున్నాం.
హ్మ్.
అంటే మన దగ్గర ఉన్న వాటిల్ని ఇది నీకు పనికిరాదు, రోజులు మారుతున్నాయి, అవి నువ్వు ఇంకా వాడతావేంటి? చిన్నప్పుడు అమ్మని అమ్మ అని పిలిచాం, పెద్ద అయిన తర్వాత అమ్మని పెద్దమ్మ అని పిలుస్తామండి.
హ్మ్.
పిలవం కదా.
ఎప్పుడైనా అమ్మ అమ్మే.
అప్పుడు మన నుంచి దూరం చేసి వాళ్ళు వాడు తీసుకొచ్చి పెడుతున్నాడు మళ్ళీ మనకి దగ్గర. నేను సైంటిస్ట్, నేను గొప్పవాడిని, నీకు తీసుకొచ్చి ఇస్తున్నాను, నీ దేశంలో నీకేం లేదు, నీకు దిక్కు లేదు అని. అంటే మన నుంచి ప్రతి ఒక్కటి ఏదో ఒక కారణం చేత దూరం చేసి ఇవాళ మొత్తం అన్నీ వాళ్ళ దగ్గరకు తీసుకొచ్చిస్తున్నారు మనకు, కదా అండి.
అవును.
పొట్టు బియ్యం మన వాళ్ళు ఒకప్పుడు తినేవారు కంప్లీట్గా. వడ్లు తీయంగానే దంపుడు బియ్యం అని, వడ్లు పై పొట్టు తీయంగానే తినేవారు.
దంపుడు బియ్యం.
తౌడు తింటారా పశువుల్లాగా రకరకాలుగా అన్నారు.
అవును.
ఇవాళ అదే తినమంటున్నారు. మనం అదే వదిలే, మనం అదే పక్కన పెట్టేసేసి పాలిష్ బియ్యం 70 రూపాయలు 80 రూపాయలు సన్న బియ్యం ఇలా పలుకు పలుకుగా పలకాలు తినేది మన అనారోగ్యాలు తెచ్చుకున్నాం. చివరికి ఇప్పుడు ఏం ఆరోగ్యం కావాలంటే ఆ బియ్యం తినమని తీసుకొస్తున్నారు. ఇది మనం తెలుసుకోవాలి. అంటే ఏ రోజులైతే ఎంతో ఆనందంతో గడిచాయో ఆ రోజుల్ని మన దగ్గర నుంచి దూరం చేసి ఒక రకంగా ఆ రోజులు తీసుకొస్తున్నారు ఇప్పుడు.
అంటే ఏదైతే ఇది విలువ లేదు, ఇది పనికి రాదు అని అది పక్కన పెట్టి కొత్తవి తీసుకొచ్చుకున్నామో మళ్ళీ అదే అత్యంత విలువైనదిగా మళ్ళీ మన కళ్ళ ముందుకు వస్తుంది.
మన ముందు వచ్చింది. దీనికి కారకులం మనమే. అంటే చిన్న మాట చెప్తానమ్మా, గొర్రెలు గొర్రెలు అంటూ ఉంటారు. మనం ఒక వీడియో కూడా చూశాను. ఒక మంట చుట్టూతా 10 గొర్రెలు తిప్పారు, అవి తిరుగుతూనే ఉన్నాయి దాని చుట్టూతా. ఎందుకు తిరుగుతుందో తెలియట్లా. అందుకని అంటే క్రిస్టియన్స్ గొర్రెలు గొర్రెలు అని చెప్పి మన వాళ్ళు అంటూ ఉంటారు. నేను అంటాను, నాయన వాళ్ళని అంటాం కాదు, అంతకు మించిన కొండె గొర్రెలు మనమే. మన బ్రతుకులన్నీ ఎలా ఉంటాయి? ఒకడు బాగుపడుతున్నాడు, వాడు బాగుపడనివ్వద్దు. వాడు బాగుపడితే 10 మందికి ఉపయోగపడతాడు. అబ్బెబ్బెబ్బెబ్బెబ్బె, నేను తిన్ను, నువ్వు తింటే ఒప్పుకోను.
ఊరుకోను.
అది చక్కటి బుద్ధి అండి మన వాళ్ళది.
నిజం.
ఎవరి ఆ బుద్ధి వాళ్ళలో లేదు, ఏదో రకంగా ముందుకెళ్ళాలని చూస్తారు. దానికి తోడు ఇప్పుడు చెప్పేగా మన ఇంట్లో మనం నిత్యం చేసుకునేటువంటివన్నీ దూరం చేసేసారు, అన్నీ దూరం చేసేసారు.
దూరం.
అంటే ఇప్పుడు వాళ్ళు సృష్టించినట్టుగా అన్నీ మనకు దగ్గర చేస్తున్నారు. ఇదే అమెజాన్లో ఒకసారి చెప్పుల మీద గణపతి బొమ్మ వేసి ఇచ్చాడు. అసలు దేవుడు లేదు దయ్యం లేదని అన్నవాళ్ళు ఇవాళ అవే విగ్రహాలు తీసుకొస్తున్నారు. మళ్ళీ వాళ్ళు రకరకాల డిజైన్లు అమ్ముతున్నారు. మన చూడంగా వావ్ అమేజింగ్ జింగ్ జింగ్. మనం ఎంత కొండగొర్రెలమండి మరి. అనాదరించి మనకు చెప్పింది వాళ్ళదేగా, అన్న ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటే అన్నీ మర్చిపోయి ఇవాళ వాడేదో కొత్తగా పేడ తీసుకురాగానే బా పిడకలు చూడండి ఎంత రౌండ్గా.
<laughs>
నేను అంటున్నాను కాదమ్మా, జరుగుతున్న వాస్తవాలు చూడండి. పిడకలు ఇంతింతలా వస్తాయి అనమాట, కొన్ని ఇంతే ఉంటాయి రౌండ్గా చక్కగా చక్రాకృతిలో, కొన్ని కొన్ని డిజైన్ 4 పలకలుగా వస్తాయి, ఇంత ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని ఇంత ఉంటాయి రౌండ్గా. ఎంత అద్భుతంగా ఉంటాయి చూడటానికి. ఆవులు అలా డైరెక్ట్గా కూడా వేయలేవు పేడ.
<laughs>
మనం చిన్నప్పటి నుంచి కూడా ఆవు పేడ అవన్నీ వేస్తే తీసుకొచ్చి దాన్ని తొక్కి వారం రోజులు అట్టిపెట్టి నీళ్ళు పోసి తొక్కి ఉండల్లాగా చేసి చక్కగా పిడకలు గోడకేసి కొట్టుకొని పెట్టుకునే వాళ్ళం. నాన్ సెన్స్, ఆవు పేడ ముట్టుకుంటారా, అది చేస్తారు ఇది చేస్తారు, మన నుంచి దూరం చేసేస్తే అమ్మమ్మమ్మమ్మో అనాది నుంచి వస్తుందని మనం వదిలేసేసేసి అది మంచిది కాదనేసి ఇవాళ పిల్లలకి మీరు అగర ఈ ఇంట్లో ఆవు పేడ పిడకలు వెలిగించి మంచం దగ్గర పెట్టండి, ఆమోలు పెట్టండి, దోమలు పోతాయి. వాళ్ళు వాడేవాడు చెప్పేది అసలు మనకు అంటే మనం ఎంతటి కొండ గొర్రెల స్థాయిలో ఉన్నామో, ఒకరిని ఇంకొక మతం వాళ్ళు మనం తిట్టడం కదండి, మనం ఏ స్థాయిలో ఉన్నామో మనం కూడా తెలుసుకొని మరగాలి.
అజ్ఞానం గుర్తు చేసుకోవాలి.
చిన్న మాట చెప్పంటారా? మాల్టోవా, వీవా, బూస్ట్ ఇవన్నీ గత కొంతకాలంగా రాజ్యమేది.
అవును.
ఇవి తింటే ఆడవాళ్ళకి అంత శక్తి, ఇంత శక్తి, మగవాళ్ళు ఏనుగును పైకి లేపేస్తారు, ఎన్నో శక్తి. కరోనా రాగానే నిమ్మకాయ నీళ్ళు తాగండి, మిరియాలు కలుపుకుని తాగండి, మిరియాలు కలుపుకుని తాగండి, శొంఠి కలుపుకుని తాగండి, ఇవే అందరు చెప్పింది.
<laughs> ఇంటి వైద్యాలు, ఇంటి వైద్యాలు చిట్కాలు.
ఒక్కడైనా బూస్ట్, మాల్టోవా, వివా యాడిచ్చాడండి? ఎందుకు ఇవ్వలేదంటే అన్ని వ్యాపారమే, దానివల్ల ఏ శక్తి లేదు. ఈ తౌడే అందరూ కలుపుతున్నారు, మళ్ళీ ఆవులకి పెట్టి తౌడే అందరూ కలుపుతుంటారు మరి బలం కోసం. మరి ఈ కరోనా వచ్చిన అన్ని రోజులు ఒక్కడైనా ఈ బూస్ట్ తాగండి అన్నాడా? ఆయుర్వేదంవి అశ్వగంధ, శతావరి అవి తాగండి అని చెప్తున్నారు. నిమ్మకాయ నీళ్ళు తాగండి, ఉప్పు వేసుకొని తేనె ఇవి తాగండి అని చెప్తున్నారు తప్పితే ఎవరిని తాగమని ఎవరు చెప్పలేదుగా.
అవును.
మరి మొదటి నుంచి అటువంటివన్నీ మనం తాక్కుంటూ వస్తే వాళ్ళు ఇటువంటి కర్మ పట్టదుగా మనకు. ఏంటమ్మా మరి సిగ్గు శరం లేకుండా కడుపుకు అన్నం తింటున్నారు, అశుద్ధం తింటున్నారు తెలియని కొంతమంది దుర్మార్గపు వెధవలు. బ్రాహ్మణులు అంటరాంతరం పెట్టారు అని అన్నారు. మరి ఆ కరోనా వచ్చినప్పుడు ఎందుకు చుట్టు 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 అన్నారు? కావలించుకోవచ్చుగా మరి. ఏదైనా ఒకటి ఎందుకు పెడతామంటే ఒక మనిషికి ఒక మనిషి తగిలినప్పుడు వైరస్లు అనేటువంటి వస్తుంటాయి కాబట్టి దూరంగా ఉంచి నమస్కారం అనేటువంటి సాంప్రదాయం పెట్టాం. బ్రాహ్మణ అంటరాంతరం పెట్టారు, వీడు బ్రాహ్మణు ఎవరు ముట్టుకోకూడదు అని చెప్పి అంటరాన్ని పెట్టారు. ఈ పనికి మాలిన పాపిష్టి వాళ్ళందరూ గొంతెత్తి కూశారుగా, వాళ్ళ గొంతులు తెగ. మరి అప్పుడు ఏమైందండి? మరి మూతికి గుడ్డ ముక్కుకు గడ్డ ముట్టుకుంటే చచ్చిపోతారు. సొంత తండ్రి చనిపోతే మరి కొరువు పెట్టడానికి వెళ్ళిన వెధవలు చాలామంది తగలబడ్డారు. మరి దీన్ని ఏమంటారండి? మరి ఒకటి పూర్వం నుంచి కొన్ని వచ్చినాయి అంటే ముందస్తుగా ఎన్నో జాగ్రత్తల కోసం తీసుకొచ్చారండి మన వాళ్ళు. అప్పటి నుంచి కూడా అంటే ఒకళ్ళు ఒకళ్ళు ఇచ్చి పుచ్చుకుంటూ వస్తే తగాదాలు లేకుండా ఉంటే, అంటే ఎవడో ఒక్కడికి పుట్టిన బుద్ధికి ఇంతవరకు వస్తే మన నుంచి అన్నీ దూరం చేసి ఇప్పుడు నేను గొప్పగా తీసుకొస్తున్న అన్నీ మన దగ్గర తీసుకొచ్చి అవన్నీ మనం కొంటూ కొండ గుర్రలు అయ్యాం మనం. నిజమే ఉంది, అన్నం కొనకూడదు, అన్నం కొనకూడదు, అన్నసత్రం ఉంటుంది, అన్నసత్రంలోకి వెళ్ళి భోజనం చేసి వస్తున్నాం మనం, ఓకే అనుకుందాం. మనం ఏం చేయాలి? నువ్వు ఒక ఐదుగురు ఐదుగురు హోటల్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది నీకు?
ఒక 2000, 3000.
అన్నదాన సత్రంలోకి ఐదుగురు వెళ్ళి భోజనం చేస్తే ఎంత కట్టొస్తున్నావు? 500 రూపాయలు కట్టొస్తున్నావు. అక్కడ నువ్వు కట్టేది ఇక్కడ కట్టచ్చుగా. వీళ్ళు నేను డబ్బులు అడగట్లేదుగా, వచ్చిన ప్రతి మనిషికి కడుపున అన్నం పెట్టి పంపిస్తున్నారుగా. కట్టాల్సి వస్తే మా నాన్న తిథి, మా అమ్మ తిథి, అది ఎవడు పెట్టమన్నాడు? తద్దినాలు ఎవరు పెట్టమన్నాడు అక్క నిన్ను? తద్దినాలు ఎవరు పెట్టమన్నాడండి? పుట్టినరోజు, పెళ్లి రోజు శుభకార్యంగా అది కూడా వద్దు. అయ్యా ఈ కాశీ క్షేత్రంలో లేదంటే ఈ క్షేత్రంలో మీ సత్రంలో నేను భోజనం చేసి ఉన్నా కాబట్టి ఒక భక్తుడిగా స్వామివారి యొక్క పేరు మీద నేను 1000 రూపాయలు విరాళంగా ఇస్తున్నా, లేదంటే 2000 విరాళంగా ఇస్తున్నా, దాన్ని మీరు మళ్ళీ కైంకర్యం స్వామివారి ప్రసాదంగా కైంకర్యం చేయని అని చెప్పి రాసి వచ్చేయచ్చుగా. కాదు, నా పేరు ఇవన్నీ నువ్వు ఎందుకు పెడుతున్నావు అక్కడ? 500 రూపాయలు 500 రూపాయలు కూడా అది పెరిగిపోయిందంటే ముందు మనకు. అంతకుమించి ఏం చేయలేము. కొనకూడదు అన్నదాన్ని మనం ఈ రకంగా వ్యవహరిస్తున్నాం. చేయాల్సిన విధానాన్ని వదిలేసి కొత్తదాన్ని తీసుకొస్తున్నాం, దానివల్ల అన్ని పెరుగుతున్నాయి. అట్లా ప్రతిదీ ఏది అవసరమో ఏది అనవసరమో అనేటువంటి విషయం మనకు కూడా తెలియని స్థాయిలో మనం బ్రతుకుతున్నాం. అంటే మన దగ్గర ఉన్నటువంటి ప్రతిదీ దూరం చేసి మళ్ళీ దాన్ని కొత్తగా రంగు పూసి తీసుకొచ్చి మన ముందు పెడుతున్నారంటే అదే మనం తీసుకునేటువంటి స్థాయిలో మనం ఉన్నామంటే మన పరిస్థితి ఎలా ఉంది మనమే గమనించుకోవాలండి.
వాస్తవాలు గురువుగారు మీరు చెప్పినవన్నీ కూడా. ప్రస్తుతం అంతా కూడా ఏదైతే విధానం జరుగుతుందో ఆ విధానమే మీరంతా కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనం ఎలాంటి పోకడలో వెళ్తున్నామో మళ్ళీ ఒకసారి మనకు మనమే గుర్తు తెచ్చుకునే విధానం ఇదంతా కూడా.
తెలుసుకోవాలి అంతేనమ్మా.
ధన్యవాదాలు గురుగారు.